ప్రాణంతో ఉన్నంత వరకు నువ్వే నా ప్రాణం బుజ్జి. ప్రాణంతో ఉన్నంత వరకు నువ్వే నా ప్రాణం బుజ్జి. అమ్ము నువ్వెక్కడున్నా బాగుండాలి, అమ్ము నువ్వెక్కడున్నా బాగుండాలి. అమ్ము నువ్వేం చేస్తున్నా నేనుంటా, కల్లోనైనా నీకు తోడయ్యుంటా. కంగారు పడకమ్మా అందంగా ఉంటుంది నీ జీవితం, ఆకాశమేలాగా అందాన్ని చూడాలని. ప్రేమించానే నిన్ను ప్రేమించానే నా ప్రాణం కన్నా ఎక్కువ. ప్రేమించానే నిన్ను ప్రేమించానే నా ప్రాణం కన్నా ఎక్కువ. నువ్వు ఎక్కడున్నా బాగుండాలంటూ, నువ్వు నాతోనే కలిసి ఉండాలంటూ, నా ప్రాణాలే నీకిచ్చానంటూ, నువ్వు ఎక్కడున్నా బాగుండాలంటూ. నువ్వే నా జీవితం, నువ్వే నా శాశ్వతం, నీకోసం నా గుండె పగిలినలే. ప్రేమించే నా గుండె హృదయాన్ని చూడాలని ఉన్నదే. బంగారు బొమ్మ నువ్వెక్కడున్నావమ్మా, ఏం చేస్తున్నావమ్మా, ఎక్కడున్నా బాగుండాలేనమ్మా, నువ్వేనమ్మా నా అమ్మ.